Jagan మీ ధర్నాకు సంఘీభావం ఎందుకు ప్రకటించాలి అంటూ ap congresss అధ్యక్షురాలు ys sharmila ప్రశ్నించారు. ఆమె ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేశారు. పార్టీ ఉనికి కోసం ఢిల్లీలో కపటనాటకం ఆడినందుక, వ్యక్తిగత హత్యకు రాజకీయ రంగు పులిమినందుక, 5 ఏళ్లు భాజపాతో అక్రమ సంబంధం పెట్టుకొని విభజన హక్కులు, ప్రత్యేక హోదాను వారికి తాకట్టు పెట్టినందుక అంటూ నిలదీశారు. మణిపూర్ ఘటనపై ఇన్నాళ్లు నోరెత్తని మీకు ఉన్నట్లుండి అక్కడి పరిస్థితులు గుర్తుకు రావడం విడ్డూరంగా ఉందని అన్నారు. విపక్షాలు పెట్టిన అవిశ్వాస తీర్మానంలో భాజపాకే మద్దతు ఇచ్చారు కదా, వైఎస్ఆర్ వ్యతిరేకించిన మతతత్వ భాజపాకే జైకొట్టారు కదా, మణిపూర్ ఘటనపై కాంగ్రెస్ దేశవ్యాప్త ఉద్యమం చేస్తుంటే మీ నుంచి సంఘీభావం వచ్చిందా? మీ నిరసనలో నిజం లేదని తెలిసే కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉందని ఆమె చెప్పుకొచ్చారు. అందులో జగన్ స్వలాభం తప్ప రాష్ట్రానికి ప్రయోజనం శూన్యమని తెలిసే కాంగ్రెస్ పార్టీ సంఘీభావం తెలపలేదని అన్నారు. సిద్ధం అన్న వాళ్లకు 11 మంది బలగం సరిపోదా? ఇప్పుడు కలిసి పోరాడదాం అంటున్నారు అంటూ విమర్శలు చేశారు షర్మిల. మరి షర్మిల వ్యాఖ్యల పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఎన్నో లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా వీడియో నోటిఫికేషన్లు వెంటనే మీకు అందుతాయి. Thank you for watching.